ఓ కుటుంబం ఆయన దగ్గరికి వెళ్ళింది ఎక్కడో సంచారంలో ఉండగా. ఆయన పిల్లవాడిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడి పటికి బెల్లం ముక్కలు చేతిలో పెట్టి ప్రసాదం గట్టిగా పట్టుకో అన్నారు. వాడు గట్టిగా పట్టుకున్నాడు. వాణ్ణే బాగా అడిగారు. అడిగి వాడికే గట్టిగా ఇచ్చారు. గట్టిగా పట్టుకున్నాడు చేతిలో పట్టుకుని, పిల్లవాడు కదూ, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే అలా వెళ్ళి దిగుడు బావిలో పడిపోయాడు. పడిపోయిన వాడు అలా ఇలా ఏదో కొట్టుకుని కొట్టుకుని మెట్ల దగ్గరికి చేరాడు. చేరి ఆ దిగుడు బావి మెట్టు పట్టుకుని గట్టిగా ఏడుస్తున్నాడు. అందరూ చూసి పరిగెత్తుకొచ్చి పిల్లాన్ని పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాడి పొట్ట నొక్కితే నీళ్లు బయటకు వచ్చాయి, కానీ చెయ్యిలా ఉంది. ఏమిటని విప్పి చూశారు. mahaswami ఇచ్చిన ప్రసాదం పటికి బెల్లం ముక్కలు చేతిలో ఉన్నాయి. ఇది గట్టిగా పట్టుకో, రాబో ఉపద్రవాన్ని లెక్క కట్టి ప్రసాదం చేతిలో పెట్టి కాపాడారు. ఆయన్ని నమ్ముకున్న కుటుంబంలో పిల్లవాణ్ణి కాపాడిన స్వామి మనం ఆయన పాదాలు నమ్మి ఉండగా మన ఆపదలను ఆయన చూడరా, మనని కాపాడరా? తమిళ దేశంలో అయితే కాకవాకమన్న గ్రామంలో అయితే ఆ ఊళ్ళు ఊళ్ళు కదిలి వచ్చేస్తే ఎక్కడ నిలబడితే కనపడతారు అన్న విషయంలో అగమ్యగోచరమైన స్థితి ఏర్పడితే నిచ్చెనేసుకుని పెంకుటింటి పైకెక్కి పెంకుటింటి మీదకెక్కి అభయహస్తం చూపించారు. ఆయనని చూస్తే చాలు అని పరితపించిన వాళ్ళు అన్ని వేల మంది ఉండేవారు, అన్ని కోట్ల మంది ఉండేవారు. ఉన్నప్పుడు ఆయన కనపడి వెళ్ళడం కాదు, మీరు ఎంతసేపు మాట్లాడారు కాదు, ఏమి మాట్లాడి ఉద్ధరించారన్నది ప్రధానం. ఎందుకంటే వాక్కు అగ్నిహోత్రం. ఒక్కొక్కసారి మాట్లాడారంటే కొన్ని కోట్ల మందిని ఉద్ధరించాలంతే. ఒకానొక సభకెళ్ళారు, కనుచూపు మేర జనం. ఆయన వాళ్ళ వచ్చిన వాళ్ళు ఉత్తినే వస్తారండి. పీఠాధిపతుల దర్శనానికి అరటి పళ్ళు అట్టుకుని, యాపిల్ పళ్ళు అట్టుకుని, బత్తాయి పళ్ళు అట్టుకుని, పువ్వులు అట్టుకుని అన్నీ పట్టుకుని వస్తారు. పటికి బెల్లం పట్టుకుని, జీడిపప్పు పట్టుకుని వస్తారు. ఆయన అలా అవన్నీ ఆయనకి కావాలా? ఆఖరాఖరణ ఆయన పేగులు అంటుకుపోయాయి లోపల. ఆకలి వేసినప్పుడు అన్నం తినక. ఏమి విశ్వనాథ శాస్త్రి గారు, వైద్యులు వచ్చి పరీక్ష చేస్తే వైద్యుల్ని పక్కకి పిలిచి ఆయనే చెప్పారు, నాకే తెలుసు, నేను ఇది దీనికి ఆకలేసిన వేళ పట్టున తినక దీని లోపల పేగులు అంటుకుపోయాయి నాకు తెలుసు అని చెప్పారు. ఆయనకి దాని మీద ఆసక్తి, ఆయనకి దాని మీద ఆసక్తి లేదు. ఆయన ఈ వచ్చిన వాళ్ళందరినీ చూసి ఒక మాట అన్నారు, ఇన్ని వేల మంది నా కోసం వచ్చారు, మీ అందరూ నాకు ఇవ్వాలని ఏవేవో తెచ్చారు, నేను సన్యాసిని, వృద్ధుణ్ణి, మిమ్మల్ని అందరినీ యాచిస్తాను, భిక్షాటన చెయ్యవచ్చుగా సన్యాసి, మిమ్మల్ని అందరినీ భిక్ష అడుగుతున్నాను, నేను అడిగింది ఇస్తారా అని అడిగారు. mahaswami అంతటి వారు భిక్ష అడుగుతున్నాను ఇవ్వండి అంటే ఆ ఊరి జనం పంట పండినట్టు కాదు, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నారు. ఎవ్వరూ ఇవ్వలేనిది కాదు, అందరూ ఇవ్వగలిగినది అడుగుతాను అంటే, అమ్మో ఏమన్నా నేను ఇవ్వలేనేమో, రెండు ముత్యాలు ఇమ్మంటారేమో, నాలుగు వజ్రాలు ఇమ్మంటారేమో అన్న బెంగేం లేదుగా, అందులో ఆయన అడుగుతారా అలాంటివి?
ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నారు. ఆయన అన్నారు, ఇకపైన మీరు ఎంతకాలం జీవిస్తారో అంతకాలంలో ప్రతిరోజులో ఒక పది నిమిషాల సమయం మాత్రం మీది కాదు, నాకు ధారపోసేయండి ఈ సభలోనే. ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటల యాభై నిమిషములు మీది, పది నిమిషములు నాది. పది నిమిషములు నాకు ధారపోస్తారా? ధారపోసేస్తున్నాం మీకు, మంచిదే. ఇప్పుడు మీ మీరు బ్రతికున్నంత కాలం ప్రతిరోజులో పది నిమిషాలు ఎవరివి? నావి. ఆ పది నిమిషాలు నేను చెప్పినట్టు మీరు చెయ్యాలి. చేస్తారా? ధారపోసేశాక కాదని ఎలా అంటారు? మీరు నాకు పంచెలు చాపిస్తే కట్టుకోకుండా ఎలా అంటారు? నా ఇష్టం, కట్టుకుంటాను, మెంతి మీద పెట్టుకుంటాను, పక్కన పారేస్తాను. ఏది చేసినా అది నాది ఇంకా. కాబట్టి నేను చెప్పినట్టే చెయ్యాలి. ఏం చెయ్యమంటారు? ప్రతిరోజు ఈ పది నిమిషాలు మీరు భగవన్నామని చెప్పాలి. అది మీది కాదుగా, నాకు ధారపోసేశారుగా, ఆ పది నిమిషాలు భగవన్నామని చెప్పండి. ఆయన కోసమా? అంటే ఎంతసేపు ప్రసంగం చేసి మనసు మార్చాలి? ఆయన మాట్లాడింది ఒక ఐదు నిమిషాలు. కానీ ఈ సందేశం ఆ ఊళ్ళో వచ్చిన వాళ్ళకి కాదు, ఇది విన్న ప్రతివాడు పది నిమిషాలు ధారపోశాడు ఆయనకి. పూనిక ఉంటే మనం కూడా ధారపోసేయచ్చు. మన గురువు గారన్న నమ్మకం మనకుంటే, స్వామి మీకు మేము ఇవ్వగలిగినటువంటి గొప్ప కానుక, మీరు జీవిత పర్యంతంలో అడిగిన కానుక రోజుకు పది నిమిషాలు, ఇదిగో ఈ క్షణంలోనే సంకల్పం చేస్తున్నాను, ప్రతిరోజు పది నిమిషాలు మీవి అని ధార పొయ్యగలిగితే ఆ పది నిమిషాలు రామనామం చెప్పండి, శివనామం చెప్పండి. భగవన్నామం చెప్తే ఆయన కోసమా? ఆ పది నిమిషాలు చేసేశాక ఏ తత్ఫలం సర్వం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి పరబ్రహ్మార్పణమస్తు నక్షత్రాలు నీళ్లు విడిచిపెట్టమన్నారు ఆయన? కాదు, మన కోసం. అయ్యో వీడు పాడైపోతున్నాడే, పది నిమిషాలైనా భగవన్నామం చెప్తే తరిస్తాడని పది నిమిషాలు భగవన్నామం చెప్పించారు. ఎక్కడెక్కడ ఏది పట్టుకోవాలో అది పట్టుకునేటట్టు చేశారు. ఎక్కడెక్కడ ఏది విడిచిపెట్టాలో అది విడిచిపెట్టేటట్టు చేశారు. అసలు ఒక జగద్గురువుగా అది ఆయన సాఫల్యం. అందుకే వారి అవతారం పరిసమాప్తమైపోయి ఉండి ఉండవచ్చు. శంకరాచార్యుల వారి బోధనలు యావత్ ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేశాయో, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క ప్రబోధాలు ఈ భూచక్రం ఉన్నంత కాలము ఆయన నమ్మిన వారిని ప్రభావితం చేస్తూనే ఉంటాయి, కాపాడుతూనే ఉంటాయి, రక్షిస్తూనే ఉంటాయి. ఇంత గొప్ప విజయం సాధించినటువంటి జగద్గురువు మహాపురుషుడు జన్మతః గురువుని ఆశ్రయించి జీవించని వారు కారణజన్ములై అంత విద్యాభ్యాసం చేసి, అంత తపస్సు చేసి, అంత శక్తి పొంది అనితర సాధ్యమైన రీతిలో లోకోద్ధరణకు పూనుకున్నటువంటి మహాపురుషులు కనుక శంకరులు ఏ ధర్మం నిలబడాలని కోరుకున్నారో ఆ ధర్మాన్ని వ్యాప్తి చెయ్యడమే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి యొక్క అవతార ప్రధాన లక్ష్యము. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మనం చెయ్యవలసింది ఏమిటి? మహాస్వామికి ఎన్ని బిల్వదళాలతో మీరు పూజ చేశారు ఆయనకు అక్కర్లేదు. మీరు ఆయనే తరచుగా చెప్తుండేవారు, గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యై చేత సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అన్నారు. అందుకే చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు ఏ మంత్రం జపం చేయమంటారంటే మళ్ళీ కొత్తగా మంత్రం ఎందుకు, అజపం లేదు సోహం అది చెయ్యి అన్నారు. దాన్ని బట్టి అర్థం అవట్లా ఆయన ప్రబోధం ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో. ఉద్ధరణ ప్రధానం, ధర్మం ప్రధానం. అందుకే ఆయన తుట్టతుద ఊపిరి వరకు, బ్రహ్మీభూతులయ్యే వరకు ఆయన ఈ లోకానికి ప్రబోధం చేసిందంతా ఒకటే, ధర్మం ధర్మం ధర్మం. ధర్మాన్ని నమ్మండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అందుకే వారు ఏదైనా పాఠశాలకు వెళ్ళారనుకోండి, పిల్లలందరూ వచ్చి ఆయన్ని చూడ్డానికి వస్తే చెట్టు కింద కూర్చుని రామో విగ్రహవాం ధర్మ, రాశీభూతమైనటువంటి ధర్మమే రాముడు, అందుకే రామనామం రాయండి అనేవారు. గుండ్రంగా వ్రాయండి, కానీ ఎవరు ఎక్కువ మాటలు రాస్తే వాళ్ళకి బంగారు మాడ ఇస్తా, రెండో బహుమానం వెండి మాడ ఇస్తా, మూడో బహుమానం రాగి మాడ ఇస్తా, రామనామం రాసిన అందరికీ మాడలు ఇస్తా. రామం రాయించారు. ఒకప్పుడు ఆయనకి స్వాగత సభలో దక్షిణ ఆంధ్రదేశంలోనే ఒక చోట ఆ కామకోటి ఎనభై రామకోటి అన్నారు స్వాగత పత్రంలో. అంటే ఆయన తర్వాత మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఆయన నాలుగు ఖర్చుకుని అయ్యో పొరపాటున అన్నానే, రామకోటి కాదు కామకోటి కదా అనుకున్నారు. స్వామివారు మాట్లాడుతూ జవాబు చెప్తూ అన్నారు, వారు తప్పనలేదు, అది కామకోటే కాదు రామకోటి కూడా. ఎక్కడ రాముడు ఉంటాడో అక్కడ బాహ్య లౌకికమైన కామం ఉండదు. రాముడొకడు, ఆ పీఠాధిపతి అయిన కామాక్షి పరదేవత ఒకరు కాదు, రామకోటియే కామకోటి అన్నారు. ధర్మం, ఆ ధర్మం కోసం మహానుభావుడు పరితపించారు. ఆ ధర్మాన్ని ప్రబోధం చెయ్యడానికి అలుపెరగకుండా పర్యటనలు చేశారు. ఆయనే నిజంగా ఐశ్వర్యాన్ని కోరుకుంటే, ఆయనే డబ్బు సంపాదించాలి పీఠానికి అనుకుంటే, ఆయనే పీఠానికి ఎన్నో ప్రాంగణాలు కట్టాలి అని అనుకుని ఉండి ఉంటే, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు పల్లెటూళ్లలో కన్నా పట్టణాల్లో ఎక్కువ పర్యటనలు చేసి ఉంటే కామకోటి పీఠానికి తర్వాత ఒక నూట ఎనిమిది మంది పీఠాధిపతి పీఠాధిపతులు వచ్చినా తరగని సంపద వచ్చి ఉండేది. నాతో అంగీకరిస్తారా విశ్వనాథ శాస్త్రి గారు? కానీ పట్టణాలకి వెళ్లకుండా ఎక్కడ భిక్ష చేశారో అక్కడ ఉండకుండా మరునాడు సాయంకాలానికి బయలుదేరి ఇంకో పల్లెటూరు వెళ్ళేవారు.
పరమ పల్లెటూర్లకి వెళ్ళి ఎక్కడ భక్తుందో అక్కడికి. వారి నాన్నగారు పిలిస్తే రాలా? ఎన్ని చోట్లకి, ఎన్ని పల్లెటూళ్ళు, ఆర్తి పొందాలి మనసులో అంతే. ఓ బ్రాహ్మణుడు mahaswami వారు వస్తే బాగుండని కోరుకున్నాడు. విపరీతమైన జనం, నాకెక్కడ దర్శనం అవుతుందని వెళ్ళిపోయాడు. ఆయన సర్వజ్ఞులు, ఆయనకి తెలియదు. ఆయన వెడుతూ వెడుతూ ప్రత్యేకం మేనా బ్రాహ్మణుడి ఇంటి ముందు ఆపించి పడుకున్నాడు. లేపకండి వస్తాడని బయట అరుగు మీద కూర్చున్నారు. ఏమి దయామయులు. ఆ బ్రాహ్మణుడు తెల్లవారకట్ట నిద్రలేచి బయటికి వచ్చాడు. ఇలా చూసేటప్పటికి mahaswami కూర్చున్నారు. హడిలిపోయి అక్రూరుడు నేల మీద స్వర్ణదండంలా పడిపోయినట్టు పడిపోయాడు. అమ్మ బాబోయ్, నా తండ్రి, నా దైవం, నా గురువు వచ్చి అరుగు మీద కూర్చుంటే లోపల పడుకున్నానా అని. అంతటి కరుణామూర్తి. అటువంటి వారిని నమ్మి ఒక్క నమస్కారం చేస్తే చాలు, మన ఉద్ధరణ ఆయన చూసుకుంటారు. అది పూనిక. ఆ పూనిక మనం పొందితే ఆయన సంతోషిస్తారు. ధర్మమునందు మనం అనురక్తి పొందితే ఆయన సంతోషిస్తారు. జగద్గురువులుగా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి జీవితంలో అంత కష్టపడి ఎనభై ఆరు సంవత్సరముల వయస్సులో ఎవరు ఊహించని రీతిలో అకస్మాత్తుగా ఒక రోజున మళ్ళీ నేను బయలుదేరుతున్నానన్నారు సంచారానికి. ఎప్పుడు? ఎనభై ఆరేళ్ళు. ఆ పంచె ఇలా పై కట్టుకుని దోపేసుకుని ఇలా సత్యదండం పట్టుకుంటే మోకాళ్ళు ముడతలు పడిపోయి వేరుశనగకాయ మీద ఉన్నటువంటి డొక్కల్లా ముడుచుకుపోయి ఉబ్బెత్తుగా చిన్న చిన్న మోచిప్పలతో సన్నటి కాళ్ళు, పెద్ద పెద్ద పాదాలు ఇలా పెట్టుకుని ఇంత బొట్టు, మెడలో రుద్రాక్షమాలలు, బక్క చిక్కిన శరీరంతో ఒంటి నిండా విభూతి అలదుకుని అప్పుడు కూడా పాదచారి అయి ఊరూరా తిరిగి చంద్రమౌళీశ్వరారాధన చేస్తూ ధర్మాన్ని ప్రబోధం చేసిన మహాపురుషుడికి మనం ఇవ్వగలిగినది ధర్మమునందు అనురక్తిని పొందడమే. అంతకన్నా ఇతర సిద్ధులకు పెద్దపీట వేయడం మాత్రం దోషభూయిష్టం. వాటికన్నా పెద్దపీట దీందే. ఎందుకనంటే వారు ఏం చెప్పారన్నది ప్రధానం, వారి జీవిత సందేశం ఏమిటన్నది ప్రధానం. అది దానికి దేశకాలములతో సంబంధం లేదు. ఎన్ని సంవత్సరముల కాలం గడిచిపోనివ్వండి, మనిషి తరించడానికి కావలసినటువంటి సమస్త సారమును నిక్షేపించారు వారు. అందుకే దేన్ని పట్టుకోవాలో దాన్ని పట్టుకుని చూపించారు. ఎక్కడ సిద్ధులు ప్రకటనం చెయ్యాలో అక్కడ ప్రకటనం చేశారు ఆ కారుణ్యంతో. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. బో ఒక్క ఉదాహరణ చెప్తాను మీతోటి. ఒకానొకప్పుడు పీఠంలో ఒక గోవు ఈంతోంది. గోవు అంటే ఆయన ఎన్నడూ పశువు అన్న మాట వాడలేదు. గోవు అంటే ఆయన దృష్టిలో పరదేవత. కామాక్షి పరదేవతకి గోవుకి అభేదం. ఆయన ఎప్పుడూ పశు పూజ అని చెప్పలేదు. ఆయన తరచుగా చెప్పేవారు గజపూజ పశుపూజ, అశ్వపూజ పశుపూజ, గోపూజ పరదేవతా పూజ అని చెప్పేవారు. ఏం శాస్త్రి గారు?
అటువంటి మహాస్వామికి గోవు అంటే ప్రాణం ఆయనకి. పీఠంలో ఆ మధ్యకాలంలో నేను ఒక రాత్రి పీఠ దర్శనానికి వెడితే శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు మళ్ళీ ముమ్మూర్తుల చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి, జయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా అంతే. ఎంత ప్రేమో. నేను వెళ్ళిపోతుంటే వారు రావాలా మహానుభావుడు, నేను ఎంతటి వాణ్ణి. బయటికి వచ్చి సాగనంపుతూ, కోటేశ్వరరావు ఇక్కడేనయ్యా స్వామి పండిపోతున్న రోజుల్లో పాకేసుకుని ఉండేవారు, ఈ పక్కనే గోశాలు ఉండేదయ్యా, ఈనడానికి సిద్ధంగా ఉన్న ఆవు ఇక్కడుంటే ఈనుతోందని తెలియగానే బెల్లం ముక్క బియ్యం చేత్తో పట్టుకుని ప్రదక్షిణం చేసి పెట్టేవారయ్యా. మనకి నేర్పడానికి, ఒక గోవుని కాపాడుకోండి అన్న సందేశం ఇవ్వడానికి శరీరం వడిలిపోయినప్పుడు కూడా చేశారు. పీఠంలో గోవు ఈనలేకపోతుంటే పశువైద్యులు వచ్చి చూసి లోపల ఉన్న దూడ చనిపోయింది, ఆవు కడుపులో దూడ చనిపోతే ఆవు ఈనదు కాబట్టి ఆవు కూడా మరణిస్తుంది, ఈ ఆవుకి ఇక ఆయుర్దాయం లేదని చెప్పారు. స్వామి చంద్రమౌళీశ్వరార్చన చేసి దిగుతున్నారు. పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వెళ్ళి స్వామి పీఠంలో ఉన్నటువంటి గోవు కడుపులో ఉన్న దూడ మరణించిందిట, కాబట్టి గోవు కూడా కొద్దిసేపట్లో మరణిస్తుందని వైద్యులు చెప్పారన్నారు. ఆగలేదు ఎక్కడ, సత్యదండం పట్టుకుని తిన్నగా బయలుదేరి వచ్చారు అపరశంకరుడు. వచ్చి నిలబడి దాని పృష్ఠభాగం వంక అలా చూశారు. ముందుకెళ్ళి దాని ముఖం వంక పరమప్రసన్నంగా చూశారు. ఆయన చూపుల చేత అది ఏ ప్రసన్నతని పొందిందో టక్కున ఈనింది. ప్రాణంతో ఉన్న దూడ కింద పడింది. ఒక గోవు పీఠంలో మరణించడానికి వీల్లేదు, తన తపశ్శక్తిని దృష్టి చేత ధారపోసి బతికించి కాపాడారు. గోవుని కాపాడుకోండి. ఇప్పుడు ఒక ఆయన ప్రకటించిన ఒక చిన్న లీల మీకు ప్రధానమా? ఆయన జీవితంలో దేనికి ప్రాముఖ్యత ఇచ్చారో దానికి కూడా ప్రాముఖ్యతనిచ్చి జీవితంలో పట్టుకుని మీరు కూడా అటువంటి పని ఒకటి చేసి తరించడం ప్రధానమా? నేను ఒక ఆవుని కొని ఆవుని దోణ్ణి పోషిస్తున్నాను అని దాన్ని కాపాడడం ప్రధానమా? అంతవరకు ఎందుకండి? చల్లా అదేంటి శేషాద్రి శర్మ గారు ఆ ఇంట్లో ఆవుని పెంచి దానికి దూడ పుడితే ఆ దూడ పెద్దదై ఆవు అయిన తర్వాత mahaswami వారికి ఇవ్వాలని సంకల్పం చేశారు. సంకల్పం చేస్తే ఆ ఆవు ఈన్ ఈనింది. ఆ ఈంతున్నప్పుడు ఆ ఆవు దూడ కూడా చనిపోతుందని చెప్పారు. పౌర్ణమి ఆ రోజు విశ్వనాథ శాస్త్రి గారిలాగే చంద్రబింబం వంక చూస్తూ మహాస్వామిని ధ్యానం చేశారు. ఆయన అనుగ్రహం, బతికున్న దూడ పెయ్యి దూడ పుట్టింది. ఈ దూడని పెంచి పెద్ద చేసిన తర్వాత నేను మహాస్వామికి ఇస్తానన్నారు. అది పెరిగి పెద్దదైంది. కానీ చమత్కారం ఏమిటంటే ఆ ఆవు పొలలేదు.
ఏ వృషభంతో అది కలవలేదు. ఇక ఇది పొల్లట్లేదు కాబట్టి ఇది దూడని కనదు, దూడని కనదు కాబట్టి పాలివ్వదు, కాబట్టి ఎలా ఇస్తాను పీఠానికి అని ఆయన అమ్మేశారు. దేనికో ఎవరికో అమ్మేశారు. నాలుగు వందల రూపాయలు వచ్చాయి. ఆ డబ్బు పట్టుకెళ్ళి మహాస్వామికి ఇచ్చారు. స్వామి ఆవిద్దాం అనుకున్నాను, కానీ నేను ఏ ఆవు పొల్లిన తరువాత ఈని దూడని కన్న తర్వాత తెచ్చిద్దాం అనుకున్నానో అది పొల్లలేదు, అందుకని దాన్ని అమ్మేశాను, నాలుగు వందలు వచ్చాయి. నా సంకల్పానికి దోషం రాకూడదు, ఆవుకు బదులు డబ్బు ఇచ్చేస్తున్నాను అన్నారు. ఆయన అన్నారు మహాస్వామిలా తిరిగి, నువ్వు ఎవరికి పొల్లలేదని చెప్పి ఆవునిచ్చేశావో దానితో బరువులు మోయిస్తే, ఒకవేళ అది ఎలాగో పొల్లదు, ఈనదు, దూడని కనదు, పాలివ్వదని వాళ్ళు దాన్ని చంపి ఉంటే దాని నెత్తురు మాంసం తట్టలో పెట్టి నాకు ఇచ్చావా అని అడిగారు. అని నాకు ఈ డబ్బు అక్కర్లేదు, వెళ్ళి ఆ ఆవుని పట్టుకొచ్చి అన్నారు. ఆయన ఎంత కష్టపడ్డారో ఆవు ఎక్కడుందో కనిపెట్టడానికి. యథార్థమా కాదండి? వారింటి పేరు వారే. ఎక్కడ వాళ్ళ నాన్నగారు. నేను అలా అనకూడదని అనలేదంతే. ఇదేంటే ఎంత వెతికారో, ఎక్కడో లంబాడీల దగ్గర ఉందా ఆవు అని తెలిసింది. ఆ ఆవు దొరకలేదు. మహాస్వామికి తీసుకొచ్చి ఆవు అప్పగించాలి ఎలా? అప్పుడు వాళ్ళ పరివేదన గమనించి కబురు చేశారు, ఆ ఆవు కోసం ఇంకా వెతకద్దులేండి, కానీ ఇక పైన ఎప్పుడూ గోసేవలో మాత్రం గ్యామరకుండా జీవించండి, ఏ కారణానికి ఆవుని అమ్మవద్దు. అది ఆయనకేనా చెప్పింది, వాళ్ళ నాన్నగారికేనా? వాళ్ళ నాన్నగారు వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, ఒరేయ్ మీకు ఐశ్వర్యం కాదురా, ఐశ్వర్యాలకు మించిన మహదైశ్వర్యాన్ని ఇస్తున్నాను. ఏమిటో తెలుసా? mahaswami పాదాలు అందించి మీకు ఇచ్చాను, ఆయనని సేవించి తరించిపోండి అన్నారు. వాళ్ళు సేవించి తరించిపోట్లా, ఇందాక చెప్పలా వసంతం వసంతం వసంతం, మా జీవితాల వసంతం అన్నారు. మరి కనీసం ఒక్క ఆవుని పోషించక్కర్లా, ఒక్క ఆవుకి ప్రదక్షిణం చేయక్కర్లా, ఒక గ్రాసం పెట్టక్కర్లా. ఆవు అంటే ఒకానొక సందర్భంలో ఆయన తన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. ఒకప్పుడు పీఠం ఖర్గపూర్ వెళ్ళింది. ఖర్గపూర్లో పీఠ పరివారంలో కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. అనారోగ్యం పాలైపోతే ఏం చెయ్యాలి? అందుకని కొన్నాళ్ళు ఉండిపోయారు. ఓ రెండు నెలల్లో ఎంతో ఉండిపోయారు ఖర్గపూర్లో. తర్వాత వాళ్ళకి స్వస్థత కలిగింది. టాటానగర్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు ఆ రోజు సాయంకాలం ముందు mahaswami బయలుదేరారు, వెనకాతల ముఖ్యమైన సామాను పట్టుకుని గుర్రం బయలుదేరింది, ఓ ఆవు దూడ కూడా బయలుదేరాయి. ఒక సిక్కు వ్యక్తి దారి చూపిస్తున్నాడు. స్వామి మరి నడిచి పెడతారు, లేకపోతే పల్లకీలో పెడతారు. ఆయన మేనాలో ఉన్నారు, వెడుతున్నారు. చీకటి పడిపోయింది. చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత దారి చూపిస్తున్న వ్యక్తి దారి తప్పిపోయానని తెలుసుకున్నాడు. అప్పటికి రాత్రి పదయింది. అరణ్యంలో చిక్కుకున్నారు. క్రూర జంతువుల అరుపులు వినపడుతున్నాయి. ఎలా?
వెంటనే స్వామికి చెప్పారు, స్వామి దారి తప్పిపోయా అంట, అరణ్యంలోకి వచ్చేసామని. ఒక రైలు గేటు కనపడింది. ఆ గేటుకి చిన్న తొట్టెలా ఉంది. అందులో ఈ ఆవుని దూడని ఎక్కించేసి తాడు కట్టి మేనా అడ్డంగా పెట్టి తాను అందులో కూర్చున్నారు దండం పట్టుకుని. అంటే ఆయన ఉద్దేశ్యం, ఆవు వాసన చూసి ఏ పెద్ద పులైనా ఆవుని చంపడానికి వస్తే ఆవుని చంపడానికి ముందు తనని చంపేశాక ఆవు మీద పంజాతో కొట్టాలి. అలా అన్వయమా? నా జోలికొచ్చి ఆవు జోలికెళ్ళు, రాగలదా? ఏదన్నా రాగలదా? కుదురుతుందా? రాత్రంతా కామాక్షి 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 అంటూ కూర్చున్నారు. అరుస్తూనే ఉన్నాయి, దగ్గరకు వస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి. తెల్లవారింది, దారి తెలిసింది, పీఠం వెళ్ళిపోయింది. అంటే ఒక ఆవు కోసం అవసరమైతే తన శరీర త్యాగానికి సిద్ధపడ్డారు. ఆయన కారుణ్యం ఏమని చెప్పమంటారు? చిన్న చిన్న విషయాలకి మనం మనం స్పందించేది ఏమిటనుకుంటాం, కానీ ఆయన యొక్క జీవితాన్ని పరిశీలిస్తే మనస్సు అన్నదానికి ఎంత ఆర్ద్రత ఉండాలో అర్థమవుతుంది. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్పి వాళ్ళకి నా ప్రవచనం పూర్తి చేసేస్తాను. ఒకానొకప్పుడు పీఠంలో mahaswami కూర్చునుండగా ఒక ఆవిడ బిక్కు బిక్కుమంటూ కన్నుల నీరు పెట్టుకుని కళ్ళొత్తుకుంటూ వరుస క్రమంలో వస్తోంది. స్వామి చేత్తో ఇంత కుంకం తీసి ఆవిడ చేతిలో వేశారు. ఆవిడ తీసుకోకుండా చెయ్యి వెనక్కి తీసేసుకుంది. తీసేసుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుని పక్కకి వెళ్ళిపోయింది. అందరూ వచ్చి అయ్యో అయ్యో అయ్యో, mahaswami చేత్తో కుంకం ఇస్తే పుచ్చుకోవా, ఇంతకన్నా అన్యాయం ఉందా, పుచ్చుకోమ్మా అన్నారు. ఆవిడంది, కాదు, నా భర్త మరణించాడు, ఆయన శరీరం కూడా లభించలేదు, అటువంటి వాడికి ఉత్తరక్రియలు ఎలా చెయ్యాలని అడగడానికి వచ్చాను భర్త మీద ప్రేమతో, నాకు కుంకం ఏమిటంది. అమ్మా కాదు, ఆయన చేత్తో ఇచ్చారంటే ఏదో ఉంది, త్రికాలవేది, పుచ్చుకో అన్నారు. కాదనలేక ఆవిడ చేయి చాపింది. కుంకం వేసి చూసి అన్నారు, అమ్మా నువ్వు సుమంగళివమ్మా, నీ భర్త బ్రతికున్నాడు, నీ భర్త తిరిగి వస్తాడు, బొట్టు పెట్టుకో అని. సువాసిని పూజ అవుతోంది. ఆ సువాసినిల్ని పిలిచి ఈవిడ కొప్పులో పూలు తురమండి అన్నారు. ఆవిడ కొప్పు నిండా మల్లెపూలు పెట్టి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి పంపించారు. వచ్చినప్పుడు నేను పూర్వసువాసిని అనుకుని అమంగళకరంగా వచ్చింది. నీ భర్త ఉన్నాడు అని mahaswami చెప్పారు. లేడు, చనిపోయాడు అని చెప్పి ప్రభుత్వం నుంచి టెలిగ్రామ్ కూడా వచ్చేసింది. ఆవిడ mahaswami మాట నమ్మింది. త్రికాల వీధి, ఎక్కడో ఉన్నాడు నా భర్త, బొట్టు పెట్టుకుని ఎదురు చూస్తోంది. వారం రోజులైంది. తెల్లవారకట్ట తలుపు కొట్టారు ఎవరో. వెళ్ళి తలుపు తీసింది, భర్త గారు వచ్చారు. ఆవిడ తెల్లబోయింది.
ఒక స్త్రీ ఎంత ఆనందం ముప్పిరిగొన్న శోకం ఎంత పొందేస్తుందండి అసలు. ఇంకా అసలు ఉంగరం ఇచ్చినంత మాత్రం చేతనే సీతమ్మ బుగ్గలు ఎర్రబడిపోయే. గృహీత్వా ప్రేక్షమాణాసా భర్తుక్కర విభూషణం భర్తారమివ సంప్రాప్తా జానకీ ముదితాభవత్ అన్నారు వాల్మీకి మహర్షి Ramayanam లో. వెళ్ళిపోయాడనుకున్న భర్త తిరిగొస్తే ఆ స్త్రీ ఆనందానికి అంతుంటుందండి. ఆనందంతో కౌగిలించేసుకుని కాళ్ళ మీద పడిపోయి, ఎక్కడున్నారు, యుద్ధరంగంలో మీరు చనిపోయారని నాకు టెలిగ్రామ్ వచ్చింది, ఎంత ఏడ్చాను, మహానుభావుడు mahaswami మీరున్నారని చెప్పారు, లేకపోతే ఉత్తర క్రియలు కూడా అయిపోను. అంటే లేదు, నేను చనిపోయినట్టుగా పడిపోయాను, లేకపోతే శత్రువులు తీసుకెళ్ళిపోతారని నేను చనిపోయాననుకుని లోయలోకి విసిరేశారు. అదృష్టవశాత్తు ఆటవికులు నన్ను కాపాడి వైద్యం చేసి విడిచిపెడితే నేను తిరిగి వచ్చాను. నేను చనిపోయానని అందరు అనుకున్నారు, చనిపోలేదు, బ్రతికాను. ఎలా తెలిసింది మహాస్వామికి? ఆవిడ ముఖం చూసి చెప్పారు, నువ్వు సుమంగళివి, నీ భర్త వస్తాడమ్మా, బ్రతికున్నాడన్నారు. నేను ఇందాక మీతో మనవి చేశా కదూ, ఆయన నోటి మాట త్రికాల వీధి, వస్తున్న ఆపదని తప్పించగలరు. నేను ఎన్నని తెప్పగలను? ఆయన నమ్ముకున్న వాడికి లోటు ఏమిటి? అందుకు కదూ వాళ్ళ నాన్నగారు అన్నారు, నీకు వాళ్ళ ఆయన పాదాలు అప్పచెప్పాను రాని. ఓ కుటుంబం ఆయన దగ్గరికి వెళ్ళింది ఎక్కడో సంచారంలో ఉండగా, ఆయన పిల్లవాడిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడి పటికి బెల్లం ముక్కలు చేతిలో పెట్టి ప్రసాదం గట్టిగా పట్టుకో అన్నారు. వాడు గట్టిగా పట్టుకున్నాడు. వాణ్ణే బాగా అడిగారు, అడిగి వాడికే గట్టిగా ఇచ్చారు. గట్టిగా పట్టుకున్నాడు చేతిలో పట్టుకుని, పిల్లవాడు కదూ, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే అలా వెళ్ళి దిగుడు బావిలో పడిపోయాడు. పడిపోయిన వాడు అలా ఇలా ఏదో కొట్టుకుని కొట్టుకుని మెట్ల దగ్గరికి చేరాడు. చేరి ఆ దిగుడు బావి మెట్టు పట్టుకుని గట్టిగా ఏడుస్తున్నాడు. అందరూ చూసి పరిగెత్తుకొచ్చి పిల్లాన్ని పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాడి పొట్ట నొక్కితే నీళ్లు బయటకు వచ్చాయి, కానీ చెయ్యిలా ఉంది. ఏమిటని విప్పి చూశారు. mahaswami ఇచ్చిన ప్రసాదం పటికి బెల్లం ముక్కలు చేతిలో ఉన్నాయి. ఇది గట్టిగా పట్టుకో, రాబో ఉపద్రవాన్ని లెక్క కట్టి ప్రసాదం చేతిలో పెట్టి కాపాడారు. ఆయన్ని నమ్ముకున్న కుటుంబంలో పిల్లవాణ్ణి కాపాడిన స్వామి మనం ఆయన పాదాలు నమ్మి ఉండగా మన ఆపదలను ఆయన చూడరా, మనని కాపాడరా? కాబట్టి మన జన్మ తరించాలన్నా ఆయనే, మనకి రక్షణ కలగాలన్నా ఆయనే. అపరశంకరుడు, శివావతారులు, మహానుభావులు. అన్నిటికన్నా ముఖ్యం ఆయన చేసిన ఉపదేశం, ఆయన చేసినటువంటి ప్రవచనం, ఆయన చేసిన అనుగ్రహ భాషణం, ఆయన ఆర్తి. అంతటి వృద్ధాప్యంలో ధర్మం విడిచిపెట్టకుండా, ధర్మం నోటితో చెప్పడం వేరు, ధర్మం ఆచరించడం వేరు. ధర్మం తప్పకుండా రిక్షా నడుస్తుంటే రిక్షాని ఎడంచే ఇలా కుడి చేత్తో పట్టుకుని ఎడంచేత్తో సత్యదండం పట్టుకుని తొంభై ఐదు సంవత్సరాల వయసులో నడిచి వెడుతుంటే అవతల వైపు నుంచి బస్సుల్లో వస్తున్న వాళ్ళు బస్సుల్లో చెప్పులు బూట్లు విప్పి రోడ్డుకి రెండు పక్కల ఆగి రెండు పక్కల నేల మీద పడిపోతే మధ్యలో నడిచి వెళ్ళారు. ఆ స్థాయి పొందిన జగద్గురువు పుట్టినటువంటి గడ్డ, అటువంటి మహానుభావుడు గుండెకాయతో సమానంగా చూసుకున్నటువంటి ప్రాంగణం. అటువంటి ప్రాంగణంలో ఆయనకి శివస్పర్శ కలిగిన ఏ రుద్రాక్ష అంటే ప్రాణమో అటువంటి రుద్రాక్ష మంటపంలోకి ఇవాళ చేరారు. ఆయన ఎంత ప్రసన్నులై ఎంత సంతోషంగా ఉంటారు నిజంగా. అటువంటి శుభవేళ ఆయన జీవితంలో ఆయన చేసిన ధర్మ ప్రబోధాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ధర్మాన్ని పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. దేనికన్నా కూడా అదే గొప్పది. వారి జీవిత సారమంతా కూడా ఆ ప్రబోధమే. ఆయన ప్రబోధాన్ని, ధర్మాన్ని పట్టుకోవడంలో మనకి పూనికనిచ్చి మనందరం తరించడానికి కావలసినటువంటి అధ్యవసాయంతో కూడుకున్నటువంటి బుద్ధిని కూడా ఆ స్వామివారే తన యొక్క దివ్యమైనటువంటి ఏ నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్ష వీక్షణముల చేత విభూతిగా మన మనని అనుగ్రహించాలని ఆ స్వామి పాదార విందములకు నా శిరసు తాటించి సాంజలి బంధకంగా మనందరి పనుపున నమస్కరిస్తూ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.